ఆలు క్యాబేజీ ముద్ద కూర చేసుకుందాము. పది క్యాబేజీ ఆకుల్ని చాప్ చేసుకోవాలి. వేడి నూనెలో మినపప్పు, శనగపప్పు వేయాలి. ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేయాలి. పసుపు వేసి కలిపి ఈ క్యాబేజీ తరుగు వేసేయాలి. కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా కలపాలి. ఒకసారి కలపాలి. అల్లం కారం వేస్తున్నాను. బాగా కలపాలి. తొక్క తీసి కట్ చేసిన ఆలుని ఇందులో వేసుకోవాలి. బాగా కలపాలి. మూత పెట్టుకోవాలి. మూత తీసి కలపాలి. ఇప్పుడు గిన్నెలో తీసుకోవాలి. ఈ ఆలు క్యాబేజీ కూరని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.